శ్రీమాత్రే నమః. జై లలితాంబికాయి నమో నమః. అమ్మ దయతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అప్పుడే రామ Lalitha Navaratri ప్రారంభమయ్యి ఈ రోజుతో వారం రోజులు వచ్చేస్తుంది. అప్పుడే 7వ రోజు వచ్చేసిందండి. ఈరోజు ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళ కోసం లలితా సహస్రనామములో ఏ శ్లోకం చదువుకోవాలో చూద్దామండి. ఉద్యోగ ప్రయత్నానికి ముఖ్యంగా కావాల్సినది మనుష్యుల తాలూకా కృషి. ఈ కృషికి కొంచెము దైవారాధన కలిస్తే ఆ పని చాలా సులువుగా సఫలీకృతం అవుతుందని నేనైతే నమ్ముతాను. దైవము అమ్మవారిని నమ్మేవాళ్ళు తప్పకుండా ఈ లలితా సహస్రనామం శ్లోకం చదువుకోండి. ముందుగా అమ్మ దర్శనం చేసుకుందాం అండి. ఈరోజు మన బుజ్జమ్మ నేరేడు పండు రంగు చీరలో దర్శనమిస్తున్నారు. ఇవాళ అమ్మ హెయిర్ స్టైల్ కొంచెం స్పెషల్ అండి. చక్కగా కొప్పు పెట్టుకున్నారు. కొప్పు పెట్టుకుని మల్లె పువ్వులు, అలాగా మల్లె పువ్వులు కొప్పుతో చూడండి అమ్మ ఎంత ప్రేమతో చూస్తున్నారంటే మన వైపు ఆ రెండు కళ్ళతోనే మనందరినీ కూడా ఆశీర్వదించేస్తున్నారు. ఆమెను చూస్తుంటే అట్లా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. ఓవరాల్గా 7వ రోజు అమ్మవారు చక్కగా పెద్ద ముత్తైదువులాగా అన్ని ఆభరణాలు వేసేసుకుని మల్లె పువ్వుల కొప్పు పెట్టేసుకుని చూడండి కిరీటం దగదగలాడిపోతుంది. పైనుంచి కింద వరకు చూసేసుకుందాము. అమ్మవారైతే చక్కగా మనము ఉద్యోగ ప్రయత్నాలకి మానవ ప్రయత్నం చాలా చాలా ముఖ్యమండి. దాంతోపాటు దైవశక్తి కూడా కలిస్తే ఆ పని ఇంకా సులువుగా అవుతుంది. ఎవరైతే నమ్మేవాళ్ళు ఉంటారో తప్పకుండా ఉద్యోగ ప్రయత్నం కోసము ఈ శ్లోకాన్ని చదువుకుందామండి. 11 సార్లు చదువుకొని అమ్మకి పానకం నివేదించుకొని ఆ ఉద్యోగం ప్రయత్నం చేసేవాళ్ళు స్వీకరించండి. ముందు శ్లోకం చూసుకుందాము.
Rajarajeshwari రాజ్యదాయిని రాజ్యవల్లభ.
134 శ్లోకం అండి. లలితమ్మని రాజరాజేశ్వరి 684 నామము. అమ్మవారు అన్ని సకల దేవతలకి దేవుళ్ళకి కూడా అమ్మే మూల దేవత అండి. అంటే అన్ని దేవతల కన్నా కూడా పైన ఉండేది అమ్మవారు. రాజ్యదాయిని, మొత్తం ప్రపంచం చూసుకున్నది లలితా త్రిపుర సుందరి అండి. మనము కాలం చేసిన తర్వాత మన ఆత్మలు పుణ్యం చేస్తే వైకుంఠానికి, పాపం చేస్తే నరకానికి. అంటే ఎక్కడ మన ఆత్మ వెళ్ళి కొలువు ఉండాలో అమ్మవారు నిర్ణయం తీసుకుంటారు. అందుకని అమ్మని రాజ్యదాయని 685 నామము. రాజ్యవల్లభ ఈ ప్రపంచాన్ని చక్కగా కనురెప్ప మూసి తెరిచేలోపు, చిటిక వేసేలోపు అమ్మవారు అంత సులువుగా పాలించేస్తారండి. పట్టపురాణి, యువరాణిలాగా. అంటే ఈ ప్రపంచాన్ని చూసుకోవడం అంటే మనకు ఒక చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ ఉంటేనే, ఒక ఎంప్లాయీ ఉంటే ఒక కోడ్ రాయడానికి ఎంతో సమయం పడుతుంది. అలాంటిది ఈ ప్రపంచాన్ని పరిపాలించే రాజ్యవల్లభ అమ్మవారు కాబట్టి ఈ రాజరాజేశ్వరి, రాజ్యదాయిని, రాజ్యవల్లభ అని చక్కగా 11 సార్లు చదువుకుంటే అమ్మవారు ఈ ప్రపంచాన్ని పరిపాలించే శక్తిమయి. మన మానవులు తాలూకా ఉద్యోగం ఇవ్వడం ఎంతసేపు అండి, మన కృషి ఉంటే అలాగే అమ్మవారి అనుగ్రహం రెండూ కలిస్తే చాలా సులువుగా వస్తుందండి. ఒక్కొక్కసారి అనుకోవచ్చు, నేను ఎంతో బాగా చేశాను కానీ నేను అనుకున్నట్టు ఇంటర్వ్యూలో రిజల్ట్ రాలేదు అని. అలాంటి సమయాల్లో మనం ఏం చేయాలంటే కొంచెం దేవుడిని, అమ్మవారినో అయ్యవారినో మీకు తోచిన దేవుడిని తప్పకుండా, స్వామి నేను ఇంత కృషి చేస్తున్నాను, నా కృషికి ఫలితం ఇవ్వండి అంటే మన చిన్న చిన్న కర్మల వల్ల మనం అనుకున్నది అవ్వకపోవచ్చు. అందుకని ఈ 130వ శ్లోకం చదువుకుని తప్పకుండా మనము ఉద్యోగ ప్రయత్నం చేసుకుందాం అండి. ఉద్యోగం లేని వాళ్ళకి పాపం చాలా కష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళతో తప్పకుండా ఈ వీడియో షేర్ చేసుకోండి. వాళ్ళందరికీ కూడా ఉద్యోగం రావాలి అని మా Lalitha Durga ఛానల్ అలాగే లలితమ్మతో పాటు మీ అందరం కూడా కోరుకుంటున్నాం. అమ్మవారి అలంకరణ చూడండి. ఇది ఒక నెక్లెస్ అండి. అది కొండాయి మీద కిరీటంలా పెట్టేసుకున్నాను. ఆ నెక్లెస్ కింద కొండాయి వచ్చింది. తర్వాత జడ చూడండి. జడలో పువ్వులా ఉంటుంది కదండి, కొప్పుకి కిందన అలా పెడితే బాగుంటుంది. దానిపైన మల్లె మొగ్గలు దండ చుట్టేసి ఒక 2 గులాబీ పువ్వులు పెట్టాను. ఆ పైన ఏమొచ్చి వైట్ స్టోన్స్ నెక్లెస్ పెట్టాను. ఓవరాల్గా నాకు ఈరోజైతే అమ్మ జడ అయితే చాలా చాలా బాగా నచ్చింది. అలాగే నేరేడు పండు డార్క్ కలర్ చీర కాబట్టి ఆభరణాలన్నీ కొంచెము తెల్ల రంగులో ఉంటే అమ్మవారు బాగా కనిపిస్తారు అని మొత్తంగా ఓవరాల్గా నాకైతే అమ్మవారు చాలా అందంగా సౌందర్యవతిలాగా పెద్ద ముత్తైదు అందరినీ ఆశీర్వదించడానికి వచ్చినట్టున్నారండి. మీ అందరికీ కూడా అమ్మ అలంకరణ నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ఇంతేనండి. తప్పకుండా 11 సార్లు పానకం పెట్టుకొని చదువుకోండి. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు. జై శ్రీరామ్.